అండి, అంతా బాగున్నారండి? 3/4 10 పొడవు హ్యాండు ఎలా కట్ చేసుకోవాలో ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ముందు హ్యాండ్కు సరిపడా క్లాత్ తీసుకోండి. పైవైపు ఒక అంచులు మీ ఎదరవైపు ఉంచుకుని పైవైపు 1.5 పాయింటు ఒక లైన్ డ్రా చేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచి ఖర్చుల కోసం ఒక లైన్ డ్రా చేసుకోండి. తరువాత మీరు పొడవు కొలుచుకుని కింది భాగంలో 3.5కి ఒక గుర్తు పెట్టుకోండి. అది ఒక లైన్ గీసుకోండి, ఒక లైన్ డ్రా చేసుకోండి. షోల్డర్ వైపు ఒక హాఫ్ ఇంచి లైన్ గీసుకోండి ఖర్చుల కోసం. ముంజేతి లూజు 6.5 పెట్టానండి. ముంజేతి లూజు 6.5, ఒక 2 పాయింట్లు ఖర్చుల కోసం పెట్టండి. ఈజీగా మీకు ఈ కటింగ్ వచ్చేస్తుందండి. షోల్డర్ మీద ఒక 2 పాయింట్లకి గుర్తు పెట్టుకోండి. ఖర్చుల కోసం చంక దగ్గర ఒక 2 పాయింట్లకి గుర్తులు పెట్టుకోండి. అక్కడి నుంచి అక్కడికి క్రాస్గా ఒక లైను డ్రా చేయండి. రోజు 8.5 వచ్చిందండి. ఒకసారి కొలుసుకోండి, మీకు కుట్టేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు. 2 పాయింట్లు ఖర్చు, 8.5 మీకు చంక లూజు కూడా వచ్చింది. ఇలా పైనుంచి కిందకి క్రాస్గా ఒక లైన్ డ్రా చేయండి. ఇలా ఖర్చుల కోసం ఇంకొక లైను డ్రా చేయండి. చూడండి, ఈజీగా మీకు హ్యాండ్ కటింగ్ వచ్చేసిందండి. దాన్ని ఇలా కట్ చేసి వేస్టేజీ తీసేసుకోండి. ఇప్పుడు మీరు అన్ని చోట్ల గుర్తులు పెట్టుకోండి. కొద్దిగా టక్స్ పెట్టుకోండి షోల్డర్ మీద, చేతి పట్టీ దగ్గర. అలా పెట్టేసిన తర్వాత మీరు ఖర్చుల దగ్గర కూడా ఒక డాట్ పెట్టుకోండి. ఇలా ఓపెన్ చేసి దాన్ని మీరు ఒక 2 పాయింట్లకు గుర్తు పెట్టుకోండి. ఇక్కడ ఎలాగో 2 పాయింట్లకు గుర్తుంది కాబట్టి ఖర్చుల దగ్గర నుంచి ఒక సెంటర్లో ఒక హాఫ్ పాయింట్ గీసుకోండి, చాలండి. సెంటర్లో ఒక హాఫ్ పాయింట్ కనుక పెట్టుకున్నారంటే నీట్గా మీకు క్రాస్ వచ్చేస్తుంది, హ్యాండ్ క్రాసు. అక్కడ కూడా ఒక గుర్తు పెట్టుకోండి. 4 మడతలు వేసి ఇలా కట్ చేసుకున్నారంటే మీకు 2 హ్యాండ్స్ వచ్చేస్తాయండి. చాలా ఈజీ అండి కటింగు. హ్యాండ్ కటింగు చేస్తే చంక కింద ముడతలు కూడా రావండి, చాలా నీట్గా వస్తాయి. Thank you for watching.